క్వశ్చన్ చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు రిపబ్లిక్ డేలో పాల్గొనే తెలంగాణ శకటం థీమ్ ఏమిటి? ఇవి ఆప్షన్స్ అన్నమాట. Option A mother of democracy, option B mother of democracy for root level, option C democracy for all, option D democracy at its best. ఈ పిక్చర్ కనుక మనం చూసుకుంటే ఈ థర్డ్ టైం అన్నమాట. మన టెన్ ఇయర్స్ తెలంగాణ ఫామ్ అయినప్పటి నుంచి థర్డ్ టైము మనం ప్రదర్శిస్తున్నాము. సో ఈ తెలంగాణ ఈ సంవత్సరం మనం తెలంగాణ శకటం ఇదే అన్నమాట. దీంట్లో మనం ముందుగా చూసుకుంటే ముందు భాగంలో మనకు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహము, మరియు వెనక భాగంలో గిరిజన వీరులైన రామ్జీ గోండ్, కొమరం భీం ఉన్నారు. తర్వాత ఇక్కడ వెయ్యి ఊరుల మర్రి చెట్టు, తర్వాత కొమరం భీం మెమోరియల్ మరియు గిరిజన జీవన శైలి ప్రదర్శిస్తున్నారన్నమాట. దీన్ని బట్టి మనం చూస్తుంటే ఆన్సర్ వచ్చేసరికి మనకు option B mother of democracy for root level అనే థీమ్ తోటి తెలంగాణ శకటాన్ని ప్రదర్శిస్తున్నాము రెండు వేల ఇరవై నాలుగు రిపబ్లిక్ డేలో.